NIZAMABAD Kamareddy ఉమ్మడి జిల్లాకు ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోటగా ఉండేది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ జిల్లాకు మాత్రం తప్పనిసరిగా కేబినెట్ ర్యాంక్ హోదాలో మంత్రి పదవి దక్కేది. కానీ గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాలకు కాంగ్రెస్ పార్టీ హయాంలో మొదటి దఫాలో మంత్రి పదవి దక్కలేదు. రెండో దశలో దక్కుతుందని దసరా, నవరాత్రులు, దీపావళి, డిసెంబర్ 9, సంక్రాంతి అంటూ ఇలా సంవత్సరకాలం గడిచిపోయినా మంత్రివర్గం విస్తరణ మాత్రం ఎప్పుడు జరుగుతుందో ఎవరికీ తెలియదు. గత అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ 4 సీట్లను కైవసం చేసుకుంది. బోధన్, రూరల్, జుక్కల్, ఎల్లారెడ్డి నియోజకవర్గాలు. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం కాంగ్రెస్లో చేరడంతో ఆ సంఖ్య 5కు చేరింది. గతంలో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలోనే పనిచేసిన అనుభవం, మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉంటూ వస్తున్నారు. అధికారంలో లేని సమయంలో సైతం క్యాడర్కు ధైర్యాన్నిస్తూ పార్టీని పోషిస్తూ వచ్చారు. అవినీతికి చోటు లేకుండా సుపరిపాలన అందించాలనే ఆలోచన కలిగిన వ్యక్తి సుదర్శన్ రెడ్డి.
మార్కెట్కి తీసుకొచ్చి దాన్ని 9-10 వేలకు యాక్షన్ చేపించి తద్మదంతా అదే విధంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాన్ని నేను మార్కెటింగ్ అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో పచ్చి పసుపు మార్కెట్లోకి రావద్దు, మార్కెటింగ్కి రావద్దు, వచ్చినా దాన్ని యాక్షన్ చేయొద్దు.
రాజకీయంగా చైతన్యం కలిగిన జిల్లాకు మంత్రి పదవి దక్కకపోవడంతో కొంత పార్టీ శ్రేణుల్లో, ముఖ్య క్యాడర్లో నిరాశ కనిపిస్తోంది.
నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ప్రభుత్వం పథకాలు అందిస్తూ పోతుంది. మనము మనకు సాధ్యమైనంత వరకు దాన్ని ప్రజలకు తీసుకెళ్తున్నాం. కానీ ప్రతి నియోజకవర్గంలో చిన్నదో పెద్దదో చిన్న సమస్యలు ఉన్నాయి. పెద్దలు మన ఇన్ఛార్జ్ మంత్రి గారు, మీరు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మేము మా కష్టాలు చెప్పుకుంటాం, మా వాస్తవాలు మా నాయకులకు వినిపిస్తామని వచ్చారు.
నిజామాబాద్ జిల్లా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షత పదవి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్కు దక్కడంతో కాస్త ఊరట లభించింది. దీనికి తోడుగా బీసీ వర్గానికి పార్టీ అధ్యక్షత పదవి హైకమాండ్ అంటగట్టింది. దీనికి తోడుగా బీసీ వర్గానికి పార్టీ అధ్యక్ష పదవి హైకమాండ్ అప్పగించడం పట్ల ఆ వర్గం ప్రజలు, నాయకులు సంతోషంగా ఉన్నారు. జిల్లాకు మంత్రి పదవి లేకపోవడం అటు నాయకులకు ఇటు అధికారులకు ఇబ్బందులకు గురిచేస్తుంది. పార్టీలో సీనియర్ మోస్ట్ పర్సన్ కావడం సుదర్శన్ రెడ్డి 70లో కూడా యువకునిలాగా పనిలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఉదయం నుండి రాత్రి వరకు తన నియోజకవర్గంలో అలసిపోకుండా పర్యటిస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ కాంగ్రెస్ కార్యకర్తలకు అవినీతికి చోటు లేకుండా చూడాలని దిశానిర్దేశం చేస్తున్నారు. ఇంటి వద్దకు రాగానే జిల్లాలోని మిగతా నియోజకవర్గాల నుండి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధైర్యం చెబుతూ వచ్చే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలిచే విధంగా పనిచేయాలని సుదర్శన్ రెడ్డి సూచిస్తున్నారు. పార్టీ నాయకుల మధ్య సమన్వయపరుస్తూ అధికార యంత్రాంగంతో ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ మిస్టర్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తూ ముందుకు సాగుతున్న సుదర్శన్ రెడ్డికి అధిష్టానం ఎప్పుడు మంత్రి పదవిని అప్పగిస్తుందో అని కాంగ్రెస్ క్యాడర్ ఎదురు చూస్తోంది.